Hi friends, welcome back to my your channel. మనం చెట్లు వేసుకుంటాం కదా ఇంట్లో, అవి పురుగు ఆకు చీర పురుగు అని పడుతుంటుంది కదా, అది పురుగు పట్టకుండా ఉండాలంటే ఇంకా మనం బియ్యం కడుగుతాం కదా, బియ్యం కడుగుతాం కదా, ఈ బియ్యం కడిగిన ఫస్ట్ నీళ్ళు ఉంటాయి కదా, ఫస్ట్ సారి కడుగుతాం కదా బియ్యం, కడిగిన బియ్యము ఒక గిన్నెలోకి పోసుకోవాలి. చూసారు కదా, ఇలా పోసేసుకొని ఇందులో కొంచెం పసుపు వేసుకోవాలి, కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇందులో పసుపు వేసుకొని బాగా ఇలా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇవి చెట్లకు పోసుకుంటే చీడ పురుగు ఏదైనా పోతుంది. ఇక చూసారు కదా, ఈ చెట్లకి పసుపు వేసుకొని ఇందులో ఇలా పోసేసుకోవాలి. దీనిలో ఇగో ఈ ఆకులకు ఇలా చీడ పురుగు పట్టి పాడైపోతుంటుంది కదా, ఈ పాడైపోకుండా ఇలా వారానికి ఒకసారి ఇలా పోసేసుకుంటే సరిపోతుంది. బాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.